వెళ్ళినాడు. ఆయన కళ్ళు మూసుకొని ఏమి తపస్సు చేస్తున్నాడా, జపం చేస్తున్నాడా, లేకుంటే దేని గురించి ఆలోచన చేస్తున్నాడో ఎవరికి తెలియదు. కానీ మహర్షులు వచ్చినప్పుడు దేవాది దేవతలు కూడా ఎదురెళ్ళి ప్రణమిల్లి పాదాలు కడిగి వాళ్ళ యొక్క పాద జలాన్ని తలపైన చల్లుకునేవారు. ఈయన మహర్షి వెళ్ళినాడు, పాదుకలు తోడుకొని వెళ్తే చప్పుడు అవుతుంది, కానీ కళ్ళు తెరిచి చూడలేదు. దగ్గరికి వెళ్తే కూడా కళ్ళు తెరవలేదు. ఏమిరా ఎంత తమో కూడా ప్రధానంగా నీవు కళ్ళు తెరవకుండా ఉన్నావు, మహర్షుడు చూడలేనటువంటి వాడికి నీకేమి పూజరా విధవా? లోకంలో నిన్నెవరిని పూజ నిన్నెవరు కూడా పూజింపకుండగా ఉందురుగాక అని శపించాడు. ఆగ్రహించి శపించాడు. ఆ తర్వాత కైలాసానికి వెళ్ళడం జరిగింది. కైలాసానికి వెళ్ళిన తర్వాత ఇతడు పార్వతీదేవితో నటరాజు కాబట్టి శివతాండవం చేస్తున్నాడంట. వెధవ ఎప్పటికీ ఆడదాంతో ఆట ఆడమేనా నీకు పని అని కోపం వచ్చింది. కోపం వచ్చేసరికల్లా ఇట్లా ఆ నృత్యం చేసేటప్పుడు అక్కడ వైపు ఒకసారి తిరగవలసి వస్తుంది, మళ్ళీ ఇటువైపు తిరిగిన తిరిగే వరకు ఇతడు కనపడ్డాడు. వాడిని కథ కూడా అని చెప్పనని అప్పుడు ఏం చేసినాడట, ఆ మహర్షి నమస్కారం అన్నాడు. వేదవ ఆడదాంతోనే ఎప్పుడు చూసినా నువ్వు ఆడుకుంటూ ఉంటావు, నీకేమిరా పూజనీయత, నీకు అసలు పూజ నీకు నీ రూపానికి పూజనీయత లేనే లేదు, నీ లింగానికి పూజ అని చెప్పని శపించడం జరిగింది. అందుకొరకే ఎక్కడా కూడా శివుని యొక్క రూపానికి మనం పూజ చేయడం లేదు, అతని యొక్క లింగానికి పూజ చేస్తాం. ఆ తర్వాత అతడు వైకుంఠానికి వెళ్ళినాడు. వైకుంఠానికి వెళ్లే వరకు ఈ ఈయన పాదసేవ లక్ష్మీదేవి చేస్తూ ఉంది. అయితే లక్ష్మీదేవికి ప్రత్యేకంగా హృదయాన్ని ఆమె కొరకు నాకు మీ యొక్క హృదయంలో స్థానం ఇవ్వండి అంటే మంచిది అని కౌస్తుకం అనేటటువంటి ఒక ఆభరణాన్ని హృదయంలో ధరించి దీంట్లో దీని యందు నీవు నివసించు అని చెప్పాలని చెప్పినాడు. అది పవిత్రమైనటువంటి స్థానము నేను నివసించేది అని ఆమె భావించేది. ఎవ్వరికీ అతడు ఇవ్వలేదు ఆ చోటు, నాకిచ్చినాడు, అంత పవిత్రమైన ప్రదేశం మరొకటి లేదు అనేటటువంటి ఒక గర్వంతో ఆమె ఉంది. అటువంటి గర్వంతో ఉన్నటువంటి ఆమె పాదాల దగ్గర పాదసేవ చేస్తుంటే చూచి మహర్షి వచ్చారా అని చెప్పనని ఆయన లేస్తూ ఉండంగానే, ఒరే ఇంత ఆలస్యమా నువ్వు చేసేది, నన్ను పలకరించే ఇంత ఆలస్యంగానే వెంటనే నేను ఆ ద్వారంలో వస్తుండగానే ఎదురు రావాలే, కానీ ఇప్పుడు ఏదైతే ఉందో మహర్షి నమస్కారం అని చెప్పని అంటున్నావు, నీకు ఇంత పొగరా విధవా అని చెప్పనని కాలుతో ఈడ్చి ఒక తన్ను తంతాడు. తన్న వరకు అది ఎదపైన కాలు పడుతుంది. అక్కడ ఆ యొక్క కౌస్తుభం అనేటటువంటి మణి ఉన్న చోట కాలు పడుతుంది, అది పవిత్రమైపోయా.
చిచిచి వీడు ఎవడో వచ్చి తనడం చేత నా స్థానం పవిత్రమైన అపవిత్రమైపోయి కదా అనేటటువంటి అలుక ఒక రకమైన ఆవేదన ఆమెలో వచ్చింటది. ఆ సమయంలో స్వామి ఇది ఇక్కడ మణి ఉందంటే ఒక రాయి మణి అంటే ఆ రాయిని మీరు తంత్రి తంతి మీ కాలు చాలా సున్నితమైంది, ఎంత బాధ అయిందో మీ కాలికి స్వామి అని చెప్పనని ఆ పాదాలు ఒత్తుతూ కూర్చున్నాడట. వీని పాడైపోయి పెద్ద పౌరుషం గలవాడని అనుకుంటే తన్నిచ్చుకునేదే కాకుండా మళ్ళీ ఆయన పాదాలకు సేవ చేస్తున్నాడు. ఛ, వీనంతా లండ ఇంకోడు లేడు, వీనికి అసలు పౌరుషమే లేదు, వీనితో కాపురం చేసేదానికంటే ఇంకా ఇక్కడ ఈ స్థలం నుంచి వెళ్ళిపోవడం మంచిదని చెప్పనని ఆమె వైకుంఠాన్ని వదిలిపెట్టి ఇప్పుడు ఏడు కొండలకు వచ్చేసిందట. ఆ ఏడు కొండలకు వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ సరే ఇది సంతోషపడి ఆ మహర్షి ఏం చేసినాడంటే, నాయనా లోకములో అందరూ కూడా నిన్నే పూజించుదురుగాక, అందరి చేత పూజింపబడేటటువంటి వాడవు నీవే, నీ విగ్రహానికే పూజలు కానీ ఇంకా ఏ విగ్రహానికి పూజలు లేవు, ఇది నా వరము అని చెప్పారు అన్నాడు. అందువలన ఏ దేవాలయ అవతారాలైనా ఆ యొక్క విష్ణు యొక్క అవతారాలనే మనం మొత్తం ఆకారంతో మనం పూజ చేస్తూ ఉన్నాం. ఇది ఎందుకు ఈ పూజనీయత వచ్చింది అంటే భృగు మహర్షి యొక్క అనుగ్రహము వలన ఆ విష్ణువునకు ఆ పూజనీయత కలిగింది. మళ్ళీ వీళ్ళకెందుకు పూజనీయత కలగలేదు అంటే అతని ఆగ్రహము వలన. ఆగ్రహానికి ఈ త్రిమూర్తులు, త్రిమూర్తులలో ఇద్దరు ఆగ్రహానికి లోనైతే ఒకరు అనుగ్రహానికి లోనై ఇప్పుడు మన చేత ఆరాధింపబడుతూ ఉన్నాడు ఆ విష్ణువు. కాబట్టి ఋషులు అంటే సామాన్యులు అనుకోవద్దండి, దేవతల చేత పూజలు అందుకున్నటువంటి వాడు. అందుకొరకే మనము మానవులమని పిలువబడుతున్నాము. ఎందుకు? మను సంతతి వారము కాబట్టి మానవులము. మనువు ఎవరు? బ్రహ్మ మానస పుత్రుడు, అతని సంకల్పము వలన పుట్టినటువంటి వాడు. మళ్ళీ వీడేమైనా సామాన్యుడా? సృష్టికి ప్రతి సృష్టి చూపిస్తున్నాడు. వీడు తన మనో సంకల్పము చేత ఆకాశానికి పక్షులు ఎందుకు ఎగిరాలి, మనం ఎందుకు ఎగిరి వెళ్ళలేమని చెప్పని వెళ్ళిపోతున్నాడు. చేపలు ఎందుకు నీటిలో ప్రయాణం చేయాలి, నేనెందుకు చేయలేనని చెప్పనని మొదలు మామూలుగా తెప్పలు వేసుకున్నాడు. తర్వాత బోట్లను నిర్మాణం చేసుకున్నాడు. ఇప్పుడు స్టీమర్లను ఏర్పాటు చేసుకున్నాడు, ప్రయాణాలు చేస్తున్నాడు. ఆ తర్వాత నేలపైన శరవేగంగా ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పని అనుకున్నాడు. మొదలు సైకిల్ చేసుకున్నాడు, తర్వాత జీపులు, కార్లు, ఆ తర్వాత మోటార్ సైకిల్, ఇవల్ల ఏమో ఎన్నెన్నో వచ్చేసినాయి. ఆ తర్వాత రైళ్లు, ఇవన్నీ వచ్చేసినాయి. ఇవన్నీ ఎవరు చేసింది? ఈ మానవుడా లేక ఆ దేవుడు చేయమని చేసినాడా? లేదే. ఎక్కడో జరిగేటటువంటి వింతలు విశేషాలను ఇక్కడ కూర్చొని చూసేటటువంటి లక్షణం.
టీవీ ద్వారా మనమంతా చూడగలుగుతున్నామా? చూడడం లేదా? చూడగలుగుతున్నాం. దీన్ని ఎవరు సృష్టి చేసింది? ఈ మానవుడే. ఆయన ఏ విధంగా అయితే మానవ సృజనానికి దోహదపడినాడో, మానవ విశ వినాశనం కూడా చేసేవాడు కూడా అతడే అని చెప్పని లయకర్త అని అంటున్నాం. కాబట్టి వీడు కూడా లయకర్తగా ఈనాడు అణుబాంబులు, హైడ్రోజన్ బాంబులు ఇటువంటివి కూడా తయారు చేస్తూ ఉన్నాడు. బ్రహ్మకు ప్రతి రూపాలు మేము, ఓ బ్రహ్మ నువ్వు మాకు కనపడడం లేదు, నీ సంతానము వాళ్ళము మేము, నీవు చేసేదానికంటే అద్భుతాలు మేము చేస్తూ ప్రదర్శన ఈనాడు చేస్తున్నాము, నీ కళ్ళుంటే చూసుకోమని అంటున్నాడు ఈనాడు మానవుడు. కాబట్టి మానవుడు అనేటటువంటి వాడు సామాన్యుడని అనుకోవద్దండి. దేవతల కంటే నిజంగా వీడే పూజనీయుడు. అందుకొరకే అంత పూజనీయత కలిగినటువంటి వాడు ఈ మానవుడు కావ కావడం చేత ఈ మానవుడు మనుష్యుడని కూడా పిలువబడినాడు. ఎందుకే అంటే ఈ అతడు తన యొక్క మనోసంకల్పము చేత ఎట్లయితే ఆ సృష్టిని చేసినాడో వీడు కూడా తన మనోసంకల్పము ద్వారా ఈనాడు ఎన్నో అద్భుతాలు ప్రదర్శిస్తుండడం చేత మనుష్యుడు అనేటటువంటి పేరు వీడికి వచ్చింది. నారాయణుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నరుడు ఉంటాడు. వీడు నరుడని కూడా పిలువబడినాడు. నరుడు నారాయణుడు వేరా అంటే కాదు, నరుడే నారాయణుడు, నారాయణుడే నరుడు. అందుకొరకే అర్జున్ని నరుడు అన్నారు, కృష్ణుణ్ణి నారాయణుడు అన్నారు. మళ్ళీ వీడెవరు? ఈ ఉపాధులు ఎత్తినటువంటి వారు. దేవకీ వసుదేవులకు పుట్టినటువంటి వాడే ఆ కృష్ణుడు, కుంతి కడుపులో పుట్టినటువంటి వాడే ఆ అర్జునుడు. మళ్ళీ మనము కదా ఏ విధంగా అయితే పుట్టినామో వాళ్ళ వాళ్ళు ఆ విధంగానే పుట్టినారు. వాళ్ళు దైవ రూపకంగా దేవతల రూపకంగా కొనియాడబడుతున్నారు అంటే దానికి అర్థం ఏమిటి అంటే కృష్ణుడు ఎందుకు పూజింపబడుతున్నాడనే విషయాన్ని గ్రహించండి. అంటే అతడు సాందీపుల దగ్గరికి వెళ్ళి ప్రబోధ విని ఆ ప్రబోధని బాగా తన యందు ఆకలింపు చేసుకుని దానిని అతడు మొట్టమొదట గోపికలకు బోధించినాడు. పరమ భక్తులు కృష్ణునికి ఎవరయ్యా అంటే గోపికలు. తరువాత గోప బాలురు. నిదానంగా అమ్మలు చాలా ముందు అంజ ఉంటారు ఎప్పటికే కానీ అయ్యలు కొంచెం నిదానం. అందుకొరకు తర్వాత గోపాలురైనారు, ఆ తర్వాత అర్జునుడైనాడు. అంటే ఇంతకంటే పూర్వం ఉద్ధవుడైనాడు, ఆ తర్వాత అర్జునుడైనాడు. కాబట్టి ఈ అర్జునుడు సన్నిహితంగా అతని వెంటనే ఉండడు ఉండడం జరిగింది. అంటే మన ప్రాణము మనని వదిలిపెట్టి ఎట్లయితే ఉండదో అట్లానే నరుని వదిలిపెట్టి నారాయణుడు కానీ, నారాయణుడు ప్రాణస్వరూపం అయితే ఉపాధి ఏదైతే ఉందో నరస్వరూపము.
ఆ ప్రాణాన్ని ఉపాధి నుంచి వేరు చేస్తే ఉపాధి ఉండదు. ఉపాధి నుంచి వేరైన తర్వాత ప్రాణము ఉండమంటే అది ఉండదు. ఇది వదిలితే అది ఉండదు, దాన్ని వదిలితే ఇది ఉండదు. కాబట్టి నరుణ్ణి వదిలి నారాయణుడు ఉండడు, నారాయణుని వదిలి నరుడు కూడా ఉండడు అన్నమాట. కాబట్టి ఇక్కడనే ఉన్నాడు ఈ నరుడు నారాయణుడు. కాబట్టి వీడు నరుడు అనేటటువంటి పేరుతో పిలువబడినాడు. దీనికి ఒక చరిత్ర కూడా ఉంది, చరిత్ర కూడా ఉంది ఒకటి, నరనారాయణుల చరిత్ర. ఆ విష్ణువే రెండు రూపాలు దాల్చి నరుని రూపకంగా వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయడం, నారాయణ రూపంలో కూడా వెయ్యి రూప వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయడం. ఆ తపో బలము చేత సహస్ర కవచాలు కలిగినటువంటి వారితో యుద్ధము చేయడం. వాని పేరు సహస్ర కవచుడు. ఆ కవచాలని ఒక్క కవచాన్ని ఎగరగొట్టడానికి వెయ్యి సంవత్సరాల తపోబలము కావాలి. మళ్ళీ ఎగరగొట్టడానికి తపోబలమే కాదు, వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేస్తే గానీ అది ఎగిరిపోదు. అంటే వీడు వెయ్యి ఒకడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తుంటే వీడు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేయాలి. వీడిని పూర్తయ్యే వరకు వీడేం చేస్తాడంటే వాని కవచం ఒకటి ఎగరగొడతాడు. ఎగిరిపోయే తాలకల్లా వీడిపై కూర్చుంటాడు, వాడు లేచి వస్తాడు, వాడు కొట్లాడతాడు. ఇట్లా ఇద్దరూ కలిసి తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేల సంవత్సరాలు తపస్సు చేసి యుద్ధము చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను ఎగరగొడితే ఒక కవచం మాత్రం మిగిలి ఉంటుంది. ఆ కవచం మిగిలిన తర్వాత వీళ్ళు ఏదైతే ఉందో ఇద్దరు కలిసి నాకు పని పెట్టిస్తారు, నన్ను ఇంకా నేను ఇంకా ముందు నిలవలేను కాబట్టి దాక్కుందామని చెప్పనని వాడు సూర్యుని హృదయంలో పోయి దాక్కుంటాడు. ఆ దాక్కున్నటువంటి వాడినే కుంతి కడుపులో ప్రవేశపెడతాడు ఆ సూర్యుడు. ప్రవేశపెట్టినటువంటి ఆ కుంతి కడుపులో నుండి ఈ అర్జునుడు వచ్చినాడు, ఆ కుంతి కడుపులో నుంచి ఈ కర్ణుడు వచ్చినాడు. ఆ కవచుడు సహస్ర కవచుడే ఇప్పుడు సహజ కవచ కుండలాలతో, ఇది ఒకటి మిగిలింది కదా కవచము, ఆ కవచంతో ఇప్పుడు బయటపడినాడు. అప్పుడు పెళ్లి కాలేదు కాబట్టి ఆమె ముని వరము ఎందుకు ఇచ్చినాడు నాకు అని చెప్పనని ఆమె చాలా అడుగంటెన్ సీత సౌభాగ్యములని చెప్పనని ఏడుస్తూ ఒక పెట్టెలో ఆ పిల్లవాడిని భద్రపరిచి లోకానికి భయపడి ఆ తర్వాత చేస్తారు. ఆ నదిలో వదిలితే సూతుడు అనేటటువంటి వాడికి దొరికితే తీసుకొని ఇంటికి వెళ్తే సూతుని భార్య అయినటువంటి రాధ పెంచుతాడు కాబట్టి పెంచడం వల్ల వాడిని రాధేయుడు అని కూడా అంటారు. అయితే సహజమైనటువంటి కవచ కుండాల కుండలాలతో ఆయన ఉండడం చేత, బాలుడు ఉండడం చేత ఆ యొక్క శిశువుకు కర్ణుడు అని పేరు పెట్టారు.
అది అసలు పేరు. మళ్ళీ ఎవరు మళ్ళీ వాడిని చంపడానికి ఆ నరనారాయణులు ఇప్పుడు అర్జు కృష్ణార్జునులుగా అవతరించడం జరిగింది. కాబట్టి నరుడు ఉన్న చోట నారాయణుడు, నారాయణుడు ఉన్న చోట నరుడు ఉండక తప్పదు. ఇప్పుడు మనలో ఉండేటటువంటి నారాయణుడు ఎవడయ్యా అంటే వాడు ప్రాణుడు, మన ఉపాధే నరుడు. దాన్ని వదిలితే ఇది ఉండదు, ఇది వదిలితే అది ఉండదు. కాబట్టి నరనారాయణ స్వరూపమైనటువంటి ఏ ఉపాధి ఉందో ఆ ఉపాధికి వీడు పరితపిస్తూ ఉన్నాడు. కురుక్షేత్ర యుద్ధరంగములో పరితపిస్తూ ఉన్నాడు. ధర్మాధర్మాలను విచక్షణ చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. అటువంటి వాడికి దారి చూపించవలసినటువంటి అవసరము ఉన్నది. అందరి చేత పూజింపబడేటటువంటి వీడు ఈ విధమైనటువంటి బేలతనములతో ఎందుకు ఉండవలే? కాబట్టి వీడు ఉత్తిష్టో జాగ్రత్త ప్రాపవర్యా ప్రాపవరాన్ ప్రాప్యవరాన్ అనేటటువంటి లక్షణం చేత ఒరే నాయనా, శ్రేష్ఠుడు, శ్రేష్టమైనటువంటి ఉపాధి కలిగినటువంటి వాడవు, శ్రేష్టమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడవు, లే జాగ్రత్త పడు అని చెప్పనని వాడిని మేలుకొల్పడము అవసరమై ఉండడము చేత తన స్వరూపాన్ని తాను మేలుకొల్పడము, ఆ నరులని లేక జనులని, జ అంటే పుట్టుచావులు ఉండవే అనేటటువంటి లక్షణం ఎవరికుంది? ఈ మానవునికే ఉంది. కాబట్టి దీని నుంచి బయటపడాలనేటటువంటి కోరిక అగత్యం వీడికే ఉండడము చేత వీడు ని మేల్కొల్పవలసిన అవసరం ఉండడం చేత ఇంకా ఇంతకంటే మహనీయుని నేను ఎవరిని ఎవరిని ప్రార్థన చేయాలి, ఎవరి కొరకు ఈ బోధ చెప్పాలి, అటువంటి వాడికే చెప్పాలి. కాబట్టి జనులారా అని సంబోధన చేసినాడు. అయితే విఘ్నం కలుగుతుంది, ఎవరో కలుగజేస్తాడు. దేవతలు, దేవతలలో కూడా చెడ్డ పని చేసేవాళ్ళు ఉన్నారని అర్థం. వాళ్ళని స్తోత్రం చేయకపోతే వాళ్ళు కీడు చేస్తారు అని అర్థం. అంటే అర్థం ఏమిటి? మనకుండేటటువంటి మనల్ని పొగిడిన వాడిని ఏం చేస్తాము? ఏమైనా ఇచ్చి పంపిస్తాం. ఏమైనా తిట్టిన వారైతే మనం రెండు తిట్టి తిట్టి పంపిస్తాం, అంతే కదా. అంటే మనకున్నాయా లేదా రాగద్వేషాలు ఉన్నాయి. మళ్ళీ దేవతలకు ఉన్నారా లేదా? పూజ చేయకపోతే వాడు కోప్పడి మనకు విఘ్నాలు చేస్తున్నాడంటే మనకుండే లక్షణాలు వానుకున్నట్టునా లేనట్టునా? ఉన్నట్టునే. కాబట్టి వాళ్ళు మనకంటే గొప్పవారు కాదు. ఒకవేళ ఆలోచన